హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే నిజంగానే స్పెషల్ అండి. ఇవాళ స్పెషల్ వచ్చేసి పల్లీలు, పల్లీల ముద్దలండి. పల్లీల ఉండలని కూడా అంటారు, పల్లీల ముద్ద. ఈ పల్లీల ముద్దని రోజుకొక్కటి తినండి, మనకి హార్ట్ పెయిన్ అలాంటిది ఏది రాకుండా కాపాడుతుంది. ఏంటి పల్లీలు తింటే హార్ట్కి పెయిన్ రాకుండా ఉంటుంది అని అనుకుంటున్నారా? పల్లీలు రోజుకొక గుప్పెడు తింటే సరిపోతుందండి. మనలోని చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి చెడు కొవ్వును పట్టకుండా చూసుకుంటుంది. ఇంకా ఏంటి అంటే రోజు పల్లీలు ఆ చెడు కొలెస్ట్రాల్ వల్లే మనకి ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అవ్వక హార్ట్కి అలా ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకే రోజుకు గుప్పెడు పల్లీలు తినమంటారు చాలామంది డాక్టర్లు కూడా. కొంతమంది నానబెట్టుకొని తింటారు, కొంతమంది వేయించుకొని తింటారు, కొంతమంది ఉట్టి తింటారు. సరే కదా అని రోజు ఒక గుప్పెడు పల్లీలు ఇచ్చామంటే పిల్లలకి పొరపాటును కూడా తినరండి, రోజు ఇవేనా అంటారు. అలా కాకుండా మనం కొంచెం వెరైటీగా దీంట్లో కొంచెం బెల్లం చేర్చి ఇవ్వండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పల్లీలు ఆరోగ్యమే, బెల్లము ఆరోగ్యమే, ఈ రెండు కలిస్తే ఇంకా ఆరోగ్యం అన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే నేను దీనికి ఒక చిన్న, మనం దేంతో అయితే పల్లీలు తీసుకుంటామో దాంతోనే మనం బెల్లం తీసుకోవాలన్నమాట. నేను ఒక గ్లాస్ పల్లీలు తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ అంటే బాండీ పెట్టేసుకొని నేను సెలెక్ట్ చేసుకొని ఉన్నాను కదండి, ఆ గ్లాస్ ఏ గ్లాస్ అయితే మనం తీసుకోవాలనుకుంటామో ఆ గ్లాస్ పల్లీలు దీంట్లో వేసుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. వీటిని సిమ్లోనే వేయించుకోవాలండి. కరెక్ట్గా నాకైతే ఒక పావు గంట టైం పట్టింది. ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా వచ్చేసాయండి. ఇంకొంచెం ఇలా ఉంటే పైన అనిపించింది కానండి వేగాయి అని, కొంచెం లోపల పచ్చిగానే అనిపిస్తాయి. పైన పొట్టు కొంచెం నల్లగా ఉన్న లోపల వేగిన ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక్కసారి అలా చూడండి. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్కి నాకు ఈ స్టేజ్ వచ్చేసిందండి. మనం ఇలా వేగంగానే ఆ శనగిత్తనాలు అనేది తీసుకొని ఇట్లా అనగానే పొట్టు వచ్చేయాలన్నమాట. అలా అయితే బాగా వేగినట్టు అనిపిస్తుంది అనమాట. చూడండి అలా. ఇప్పుడు వీటినైతే చల్లార్చి పొట్టు తీసుకొని పెట్టుకున్నానండి. వీటిని ఒక మిక్సీ జార్లో పోసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా పౌడర్ చేసుకోవాలన్నమాట.
చూడండి, చాలా మెత్తగా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో మనము ఈ శనగిత్తనాలు ఎంతైతే తీసుకున్నామో అంత క్వాంటిటీ బెల్లం తీసుకోవాలి. బెల్లం ఆప్షనల్ అండి, లేకపోతే పంచదార అయినా తీసుకోవచ్చు. నేనైతే బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం వీటిని చిన్న గ్లాస్లో ఒక రెండు మూడు స్పూన్స్ వాటర్ పోసుకొని సిమ్లో పెట్టుకొని బెల్లం అంతా కరగనిచ్చి తీగ పాకం వస్తే సరిపోతుందండి. అంతకంటే ఇంకేం అవసరం లేదు. బాగా తీగ పాకం వస్తే హైలో పెట్టుకోవద్దండి, ఎందుకంటే ముందు కరిగిన బెల్లం మొత్తం కూడా కరిగిపోయి పాకం వచ్చి గడ్డలు అలానే ఉంటాయి. అది సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది హీట్, నీట్గా మొత్తం మనకి అనుకున్నట్టుగా వచ్చేస్తుంది అనమాట. డైరెక్ట్గా పల్లీల్లోనే బెల్లం వేసి ముద్దలు చేసుకోవచ్చు. కానీ ఇలా మనం పాకంలో కొంచెం పాకంలాగా వచ్చి చేసుకున్నాం అనుకో, కనీసం ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఫ్రెష్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇప్పుడు చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది కదా. నాకైతే పాకం వచ్చిందో లేదో చూద్దామని ఒక్క నిమిషం ఆపానండి. నేనైతే ఆ పాకం వచ్చింది అని అనిపించి నేను పక్కన ప్లేట్లో చూసుకుంటే తీగ పాకం వచ్చేసింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకుందాం. ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ వేసాక కూడా ఫిఫ్టీన్ ఒక టెన్ మినిట్స్ బాగా సిమ్లోనే కలుపుతూ ఉండాలండి, అసలు ఆపకూడదన్నమాట. బాగా స్పీడ్గా కలుపుకుంటూ ఉండాలి. మనము మన స్వీట్ మనకి నీట్గా వచ్చింది, మనం అనుకున్నది వచ్చింది అంటే చూడండి, మనం కలుపుతుంటే కళాయికి అసలు ఏమి అంటట్లేదు చూడండి, కింద చాలా చక్కగా వచ్చిందనమాట. ఇంకా మనకు అక్కడే అర్థమైపోతుంది అనమాట మనకి ఈ లడ్డూలు వచ్చాయా లేదా అని. ఎంతసేపు అంటే అండి, కరెక్ట్గా నాకు నిజంగా అయితే ఫైవ్ మినిట్స్ బాగా ఆపకుండా కలిపాను అనమాట. స్పీడ్గా కూడా కలుపుకోవాలి, సిమ్లో పెట్టి కూడా. ఇంకంతే అండి. ఇప్పుడైతే దీన్ని చల్లార్చాక చిన్నగా చేత్తో ఎంత సైజు కావాలి అంటే అంత సైజు ఉండలు చేసుకోవచ్చు. పైన కావాలంటే ముందుగా ఉంచుకున్న పౌడర్ని కొంచెం ఉండ చేశాక పైన కోటింగ్ చేసుకుంటే ఆ లోపల మనకి ముందు మిక్సీ వేసుకున్నాం చూడండి, ఆ పౌడర్ని కానీ కొంచెం ఉంచామంటే మనం ఈ పాకంలో ఉడకబెట్టిన ఈ పిండికి దాన్ని అలా కోట్ చేసి పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. లోపల మెత్తగా ఈ పలుకులు తగులుతూ సూపర్గా ఉంటుంది. రోజుకొక్కటి తినండి, మీ గుండె నొప్పిని దూరం చేసుకోండి. ఏంటివి అంటే అవి పల్లీ ముద్దలండి. సరే అండి, ఈ స్టైల్లో పల్లీ ముద్దలు ఎవరైనా చేసుకుంటే ఈ స్టైల్లో చేసుకుంటారా లేకపోతే వేరే స్టైల్లో చేసుకుంటారో కామెంట్ చేయండి. మీ సైడ్ వీటిని ఏమంటారో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.